సార్, ప్రస్తుతం అందరూ కూడా ఖాళీ Promisory Note రాసి అప్పు తీసుకుంటున్నారు. భవిష్యత్తులో ఖాళీ Promisory Note రాసి ఇవ్వటం వల్ల అప్పు తీర్చకపోతే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖాళీ Promisory Note మీద సంతకం పెట్టడం అనేది అదొక ఇల్లీగల్ థింగ్. మన సొసైటీలో ప్రజెంట్ వాళ్ళ అవసరాల గురించి సడన్గా డబ్బులు అవసరం అయిపోయి చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనం న్యూస్లో కరెంట్లీ చాలా న్యూస్లో చూస్తున్నాం. ఈ అప్పుల బాధల వల్ల ఇదే వృత్తి మీద బతికే వాళ్ళు ఉంటారు డబ్బులు ఇచ్చి. సో వాళ్ళ వ్యాపకం ఏంటంటే వీళ్ళ ప్రాబ్లమ్స్ని ఆసరాగా తీసుకొని ఇంట్రెస్ట్ ఎక్కువ చేసుకొని ఖాళీ Promisory నోట్స్ మీద కూడా సంతకాలు పెట్టించి ఇలాంటి కేసులు ప్రజెంట్ చాలా జరుగుతున్నాయి. కొన్ని నిజమైనవి ఉండొచ్చు, మరికొన్ని చాలా వరకు అయితే మినిమం 80% కేసెస్ అనేవి ఇల్లీగల్ ఫార్మాటే. ఒక 20 కేసెస్ మాత్రం పాపం వాళ్ళు అవసరమైన డబ్బులు ఇచ్చి కొంతమంది ఇవ్వకుండా ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. మనం మాట్లాడుకునేది ఖాళీ Promisory Note మీద ఎవరైతే మనుషులు డబ్బులు తీసుకొని వాళ్ళు సక్రమంగా డబ్బులు తిరిగి ఇస్తున్నా వాళ్ళ యొక్క అవసరాలను అదునుగా చేసుకొని బాధ పెట్టే వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలంటే కోర్టు మనకి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. దాని ప్రకారం సెక్షన్ 4 మనకి Promisory Note గురించి డిస్కషన్ చేస్తుంది. సో ఖాళీ Promisory Note మీద సంతకం పెట్టేవారు ఎప్పుడైనా సరే మీకున్న అవసరానికి డబ్బులు తీసుకోవాలని ఎంత ఆతృతగా ఉంటారో అలాగనే ఇలా ఖాళీ పేపర్ మీద సంతకం పెట్టకూడదనే స్పృహ కూడా కొంచెం ఉండాలి. దీనివల్ల మీ అవసరం గడిచిన తర్వాత చాలా మేజర్ ప్రాబ్లమ్స్ అనేవి మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎవరైతే దీని మీద కోర్టుకి వెళ్తారో ఈ మనీ సంతకం పెట్టిన యొక్క పర్సన్ యొక్క ఆస్తుల్ని జప్తు చేసే అవకాశం కూడా ఉంది. తనకు సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ నుంచి ఇతను ఖాళీ పేపర్ సంతకం పెట్టాడని అంటే తను అమౌంట్ ఎంత తీసుకున్నాడో తనకు ఐడియా లేదు, తన ఇంట్రెస్ట్ ఎలా పే చేయాలనుకున్నాడో తనకు తెలియదు. యువతల మనీ ఇచ్చిన పర్సన్ తనకు నచ్చిన పదాలను రాసుకుంటాడు. తనకున్న ప్రాపర్టీలు ఏంటి, తను నాకు ఏది ఇస్తాడు అన్నది ఇతని యొక్క ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ లేకోకుండా సంతకం పెట్టేసి వెళ్ళిపోతే ఇతని ఇష్టం వచ్చిన పదాలు రాసేసుకుంటాడు. దీనివల్ల అవతల పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. ఆ తర్వాత నిన్ను లేను, నన్ను ఖాళీ పేపర్ మీద సంతకం పెట్టించారు అని అంటే మనకి ఇక్కడ కొన్ని లిమిటేషన్ కూడా ఉన్నాయి. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి. 18+ years of age above ఉన్న వాళ్ళు సైన్స్ మాత్రం చెల్లుబాటు అవుతాయి. అది ఎనీ లీగల్ డాక్యుమెంట్. మన Promisory Note లో సంతకం పెట్టే వ్యక్తి 18+ ఏజ్ దాటుంటే నేను ఖాళీ పేపర్ మీద సంతకం పెట్టానన్నా చెల్లుబాటు కాదు. మీరు 100 రీజన్స్ చెప్పుకున్నా అది మన కోర్టులో నిరూపించుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. మీ యొక్క పర్సనల్ ప్రాపర్టీని జప్తు చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ మన సమాజంలో మీ పేరు కూడా చెడిపోయే, చుట్టుపక్కల వాళ్ళ దగ్గర వీళ్ళు డబ్బులు తీసుకుని ఇవ్వట్లేదు అని ఒక చెడ్డ చెడ్డ పేరు కూడా మోయాల్సి వస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వారు ఎక్కువగా పేరుకు మర్యాదకే వాల్యూ ఇచ్చుకుంటారు. సో దయచేసి ఖాళీ పేపర్లు, ఖాళీ Promisory Note మీద సంతకాలు పెట్టద్దు. అరకొర సంపాదించిన మీ ప్రాపర్టీని అనవసరంగా మీరు చేసే చిన్న తప్పు వల్ల తర్వాత కోర్టు వారు విధించే జడ్జిమెంట్స్కి మీ ప్రాపర్టీని జప్తు చేసే అవకాశం కూడా ఉంటుంది. న్యాయం ఎప్పుడూ పేదల పక్షానే ఉంటుంది. కానీ కొన్ని లీగల్ ఐడియాలజీ కొంచెం తెలివి కూడా మీరు జనాలు తెలుసుకుంటే ఇలాంటి చిన్న చిన్న తప్పులే ఫ్యూచర్లో పెద్ద తప్పులు అవ్వకుండా మీకు కూడా న్యాయపరంగా ఈ జడ్జిమెంట్స్ అనేవి మీకు కూడా ఫేవరబుల్గా వచ్చే చాయిస్ కూడా ఉంటుంది. సో చిన్న తప్పులు మాత్రం చేయమాకండి, అయ్యే పెద్ద తప్పులు అయితే.
ఓకే, అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి మంచివాడైతే ఓకే, పర్వాలేదు, అప్పు కట్టేసినా కూడా ఒప్పుకుంటాడు.
ఓకే,
అదే ఒకవేళ వేరే దురుద్దేశంతో లేదా వాళ్ళ ఆస్తిని మొత్తాన్ని లాగేసుకోవాలని ఆ ఖాళీ Promisory Note ను ఉపయోగించుకుంటే మటుకు ఇబ్బందులే అంటారండి.
చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎవరో కూతురు పెళ్లి కోసం కొన్ని కేసులు ఉన్నాయి. కూతురు పెళ్లి కోసం పాపం అతను ఎక్కడో ఒక ల్యాండ్ కొంటాడు, అప్పు మాత్రం 10 లక్షలు చేస్తాడు, కడతాడు. లాస్ట్ అమౌంట్కి వచ్చేసరికి ఇతను దురుద్దేశంతో నాకు అసలు డబ్బులే ఇవ్వట్లేదని చెప్పి కోర్టును అప్రోచ్ అవుతారు. నోటీసులు వస్తాయి ఇతనికి. ఇదేంటంటే నేను ఇస్తూనే ఉన్నానన్నా, ఇతను 10 లక్షలు తీసుకుంటే అక్కడ ఇంకొక అమౌంట్ రాయొచ్చు, ప్రాపర్టీని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు. పలానా డబ్బులు టయానికి కట్టకపోతే నేను ఈ ప్రాపర్టీ నుంచి డబ్బులు నా నుంచి తీసుకోవచ్చని ఇతను అంగీకరించి సంతకం పెట్టాడని కూడా రాయొచ్చు. సో చూస్తుంటే మీకే అర్థమవుతుంది, ఒక ఖాళీ పేపర్ మీద Promisory Note సంతకం పెడితే అది తర్వాత ఆ డబ్బులు తీసుకున్న వ్యక్తి యొక్క పర్సనల్ కెరీర్ అనేది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది.
ఏ విషయమైనా సరే ఎంత అమౌంట్ అయినా సరే రాసుకునే అవకాశం ఉందంటారు ఖాళీ Promisory Note మీద సంతకం పెడితే.
అమౌంట్ కూడా మనకి ఒక లిమిటేషన్ ఉంది. అంటే లిమిటేషన్ ఇన్ the sense రాసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఒక ఆటో నడిపే వ్యక్తి ఒక 20 లక్షలు అప్పు తీసుకున్నా అని చెప్పేసి ఇతను రాసిన అది కూడా లీగల్గా చూపించుకోవాలి కదా. ఒక ఆటో నడుపుకునే వ్యక్తికి 20 లక్షలు ఎందుకు అవసరం అయితే? అంటే ఒక బ్యాడ్ వేలో ఆలోచిస్తే, ఇతను బ్యాడ్ వేలో ఆలోచించి ఇతని దగ్గర మనం 20 లక్షలు తీసుకుందాం అని చెప్పి ఒక ఆటో వ్యక్తికి తను 20 లక్షలు ఇచ్చానని చెప్పేసి రాసి కోర్టు దగ్గరికి వెళ్తే కోర్టు కూడా కొంచెం చూస్తుంది కదా, 20 లక్షలు తీసుకున్నాడు అంటే ఎందువల్ల తీసుకున్నాడు ఏంటని, తన అవసరాలు ఏమున్నాయని. అంటే ఇక్కడ మన అమౌంట్ విషయంలో కూడా ఇప్పుడు నేను చెప్పేది ప్రాబ్లమ్స్ తెలుస్తాయి, యువతల అవతల పర్సన్ ఎలా కేసు వేసుకోవచ్చు కూడా తెలియడానికి కూడా ఒక ఐడియా. ఆ పర్సన్ యొక్క వెల్త్ని బట్టే అమౌంట్ ఉండాలి. మన ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు ఆటో నడిపిన వ్యక్తి వచ్చేసి 20 లక్షలు ఇచ్చాడంటే ఇచ్చాడనంటే మీరు నమ్ముతారా చెప్పండి? ఎవరు. అలానే కోర్టు కూడా నమ్మదు. ఏదో సంథింగ్ పాయింట్ ఏదో ఉందని చెప్పి కోర్టు కూడా హోల్డ్ చేసి తర్వాత జడ్జిమెంట్స్ విని వాదోపవాదనలు విన్న తర్వాత జడ్జిమెంట్ ఇస్తుంది. సో అమౌంట్ కూడా క్రూషియల్ ప్లే చేస్తుంది. Promisory Note మీద ఎంత అంటే అంత రాస్తే అది ఒక పర్సన్ యొక్క అవతల వ్యక్తి పార్టీ యొక్క ఎకనామిక్ స్టేటస్ని బట్టి, యువతల ఇచ్చే పర్సన్ యొక్క స్టేటస్ని బట్టి కూడా ఉంటుంది. ఈ మేజర్ కన్సర్న్స్.
సార్, తక్కువ అమౌంట్ అయినా కూడా ఖాళీ Promisory Note మీద సంతకం చేసి అప్పు తీసుకుంటే నాకు అన్యాయం జరిగింది లేదా నేను మోసపోయాను, ఖాళీ కాగితం మీద సంతకం పెట్టానని ఎవరైనా బాధితుడు కోర్టుకు తెలిపితే ఎవరికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది తీర్పు అంటారు?
కోర్టుకి కావాల్సిన సాక్ష్యాలు. ఇప్పుడు జనం కూడా తప్పు చేసిన వాడెవడో ఒప్పు చేసిన వాడెవడో అందరూ చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నారు. క్రైమ్స్ అనేవి రూపురేఖలు చాలా మారిపోయినాయి. వీడు కొడతాడా అనేటట్టు మొహం ఉన్నా వాడు మర్డర్ కూడా చేస్తాడు. చాలామంది సినిమాలు చూసి జడ్జిమెంట్స్ లాగ్ అవుతున్నాయి, న్యాయం దొరకట్లేదు అని అంటారా, కానీ మన కాన్స్టిట్యూషన్ కానీ మన సెక్షన్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇక నేను మంచి చేశాను అనేవాడు మంచి చేస్తానని గ్యారంటీ లేదు. చెడు చేసేవాడు ఈ తప్పు కూడా చేశాడు అనడానికి కూడా నిజాయితీగా చెప్పుకోవడానికి కూడా ఉండదు. సో మంచోడైనా చెడ్డోడైనా తప్పు చేశాడు అంటే దానికి ప్రూఫ్స్ కావాలి కోర్టుకి. ఇప్పుడు నేను డబ్బులు తీసుకోలేదండి, ఖాళీ పేపర్ మీద సంతకం పెట్టాడని చెప్పి అతను న్యాయ వ్యవస్థని అప్రోచ్ అయితే న్యాయ వ్యవస్థ అతని దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను కూడా పరిశీలించిన తర్వాతే దాంట్లో ఎన్ని నిజ నిజాలు ఉన్నాయని కంక్లూజన్ చేసుకొని ముందుకు వెళ్తుంది. అమాయక మొహాలు పెట్టుకొని కొంతమంది డబ్బులు తీసుకుని కూడా ఎవరు పాపం అతను అవసరానికి ఇస్తాడు, తన బతుకు తెరువు అది. ఒక 2 రూపాయలు తీసుకుని డబ్బులు ఇవ్వడం అనేది తన బతుకు తెరువు, తను వేరే జాబ్ చేసుకోలేక. అలాంటి మంచి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి వీళ్ళ మీద కేసు పెట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వీడేం చేయగలడులే అని. సో డబ్బులు ఇచ్చే ప్రతి ఒక్కడు మోసం చేయాలనుకోడు, అలాగే డబ్బు తీసుకున్న ప్రతి ఒక్కడు కూడా కరెక్ట్ కాతాడని కూడా లేదు. సో ఈ ఖాళీ పేపర్ మీద నేను పెట్టానంటే ప్రూఫ్స్, సాక్ష్యాధారాలు అనేవి చాలా ఇంపార్టెంట్ కోర్టు వారికి. తన పెద్ద మనుషులు కానీ ఆ సమక్షంలో ఉండి మీరు రాపిచ్చామని చెప్పుకోవడానికి కానీ, ఎనీ వీడియో ఆడియో ప్రూఫ్స్ కానీ మినిమంగా చూపించుకోగలిగితే అతను పెట్టిన కేసుని కన్సిడర్ చేసి బోత్ సైడ్ పార్టీస్ యొక్క వాదోపవాదనలు విని జడ్జిమెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
Okay, thank you sir.